కృష్ణా జిల్లా మచిలీపట్నంలో గత వారం రోజులుగా ఎవరూ లేని ఇంట్లో గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడ్డారు. సుమారు నూట నలభై గ్రాముల బంగారం, ఎనభై వేల రూపాయల నగదు చోరీకి గురైంది. సమాచారం తెలుసుకున్న పోలీసులు రంగంలోకి దిగి నిందితుల కోసం గాలిస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే మచిలీపట్నం శ్రీనివాస్ నగర్కి చెందిన దత్తాత్రేయులు కుటుంబ సభ్యులతో కలిసి సంక్రాంతి పండుగకి హైదరాబాద్ వెళ్లారు. మంగళవారం ఉదయం ఇంటికి వచ్చి చూడగా తాళాలు పగలగొట్టి ఇంట్లో సామాన్లన్నీ చిందరవందరగా పడి ఉండడాన్ని గమనించి పోలీసులకి సమాచారం ఇచ్చారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అడుగు. చిన్న వయసు.
లోపల ఎంటర్ అవడానికి ట్రై చేసి అదే అబ్జర్వ్ చేస్తున్నాను మేడం.
రావడానికి వెనక్కి రాజస్థాన్ సార్.
కానీ మన స్టేట్ వాడు కాదు.
వచ్చి ట్రై చేశాడు ముందు, ఇది రావట్లా, అంటే మన ముందుకు వచ్చాడు.
అది వాడలేదు మేడం, ఎస్విడి మేడం చూసా. ఎస్విడి ఫ్రిడ్జ్లో ఉన్న చాక్లెట్ కవర్ ఒకటి ఉంది మేడం. అది అది ఇక్కడే అవైలబుల్ దొరికింది, తీసుకున్నాడు. అది అది మాత్రం బయట నుంచి తెచ్చింది.
బీడీ మాత్రం
నూట రూపాయలు మేడం.
ఎస్బిడి
సతీష్ సతీష్.
కవర్లో పెట్టి బీరో పక్కన సార్, టీ పైకి.
సంక్రాంతి పండగకి ఆ, పిల్లల దగ్గరికి హైదరాబాదు వెళ్ళారు మా పెద్దక్కయ్యను బావు గారు, జమలమడక దత్తాత్రేయులు గారు, ఇందిర. వెళ్ళి వాళ్ళ పొద్దునే మళ్ళీ హైదరాబాద్ నుంచి తిరిగి వచ్చారు. వచ్చేసరికి బయట గేట్ తాళం తీసుకుని లోపల తలుపు తాళం తీద్దామని చూసేసరికి తాళం పగలగొట్టి బయట పడేసింది. తలుపు తోస్తే రాలేదు, లోపల నుంచి గడియ పెట్టింది. ఇదేమిటా, ఎవరున్నారు లోపల, ఇలా ఉంది ఏంటని చెప్పి సందులోకి వెళ్ళి అటు తలుపు చూస్తే ఆ తలుపు కాస్త తెరిచింది, ఆ మెష్ డోర్ తెరిచింది, తలుపు తెరిచింది. వెంటనే కాస్త తొంగి చూసేసరికి బీరువా పగలగొట్టి మంచం మీద అన్నీ కూడా చిందరవందరగా పడేసి ఉన్నాయి. వెంటనే ఆగిపోయి నాకు ఫోన్ చేశారనమాట మా అక్కయ్య గారు. వెంటనే నేను వచ్చాను. వచ్చి చూసేసరికి ఇది థెఫ్ట్ జరిగినట్టుగా అర్థమైంది. హైదరాబాద్లో మా అక్కయ్య వాళ్ళ అబ్బాయి ఐఎస్బిలో ఉంటాడు, చాలా మందితో పరిచయాలు ఉన్నాయి, పోలీసులతో ఆఫీసర్లతో వాళ్ళతో. వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడంతో ఇక్కడ ఎస్పీ గారి దగ్గర ఉండే స్పెషల్ బ్రాంచ్ ఆఫీసరు, ఎస్ఐలు, పోలీసులు వాళ్ళందరూ వచ్చి క్లూస్ టీం కూడా వచ్చి చూసుకున్నారు. ఇక్కడ స్థూలంగా ఇప్పుడు మనం చూసుకుంటే కనుక బంగారు వస్తువులు, వెండి వస్తువులు, ఎనభై వేల దాకా క్యాష్ పోయినట్టుగా తెలుస్తోంది.
సుమారు ఎన్ని గ్రాములు పోవచ్చు?
అక్కయ్య చెప్పిన దాన్ని బట్టి లెక్కలేస్తే ఒక నూట నలభై గ్రాములు, నూట ముప్పై ఆరు నూట నలభై గ్రాముల దాకా తేలిందండి. వెండి కూడా చిన్న కొన్ని వస్తువులతో పన్నీర్ బుద్ధి అలాంటివేవో లాకర్ పగలగొట్టి తీసుకెళ్లిపోయినట్టుగా తెలుస్తోంది. క్యాష్ డెబ్బై ఐదు ఎనభై వేలు దాకా పోయినట్టుగా చెప్తున్నారు అక్కయ్య.
అంతకుముందు ఎప్పుడన్నా ఇట్లా జరిగిందండి?
ఇక్కడ పెద్దగా ఏం జరగలేదండి, బాగానే సేఫ్గానే ఉండేది, సేఫ్గానే ఉంది కదా అన్నట్టుగా తాళాలు వేసుకుని వెళ్ళారు. వెడుతూ నాకు ఒక నాకు చెప్పి వెళ్తుంది అనమాట. ఇంటి మేడ మీద మిద్దె తోట బాగా పెంచుతూ ఉంటుంది. నాలుగైదు రోజులు ఊళ్ళో ఉండకపోతే కనుక నాకు చెప్పి వెళ్తే నేను వచ్చి నీళ్లు పోసి వెళ్తూ ఉంటాను. అలా మొన్న నేను శుక్రవారం సాయంత్రం ఒక అరగంట వచ్చి డైరెక్ట్గా బయట గేటు తాళం తీసుకుని పైకి వెళ్ళి నీళ్లు పోసి వెళ్ళిపోయా. సో అప్పుడు నేను పెద్దగా ఏం గమనించలేదు మరి జరిగినట్టుగా. మరి పంతొమ్మిది నుంచి ఇరవై రెండులోగా జరిగిందో మరి అంతకుముందు జరిగితే తెలియదు కానీ
అనుమానం మీ మీద ఎవరన్నా ఇక్కడ ఏమన్నా ఉందా మీకు?
ఇప్పుడు ప్రస్తుతం పెద్దగా అనుమానం ఏం లేదండి. అంటే ఇక్కడ బాగా వర్క్స్ అయితే అవుతున్నాయి, కన్స్ట్రక్షన్ వర్క్లు అవుతున్నాయి, ఇక్కడ పార్క్లో చాలా వర్క్లు అవుతున్నాయి. చాలా మంది తెలియని వాళ్ళు వచ్చి వెళ్తూ ఉంటారు. ఇంటి వాళ్ళకు ఈ ఎదుర్కొన్న చుట్టుపక్కల వాళ్ళు కూడా కొత్త వాళ్ళని చూసినా కూడా వర్కర్స్ అనుకుంటారే తప్ప వేరే అనుమానం వచ్చే పరిస్థితిగా లేదు ప్రస్తుతం. అలా ఉంది పరిస్థితి.
సీసీ కెమెరా
ఇక్కడ సీసీ కెమెరాలు లేవు. అదే పెట్టించాలి పెట్టించాలి అనుకునే క్రమంలోనే ఇలా జరిగింది.